మా మా వంశంలో చాలా మంది ఒక ఇరవై మంది మెంబర్స్ దాకా ఉన్నారు. మేము పంచుకోవడంలో లేట్ అయింది. మాకు మాకు భాగాల దగ్గర బాగా పంపిణీ దగ్గర కుదరలేదు. మా పొలం అక్కడే ఉంది, ఎక్కడ పోలా, మా పొలం అక్కడే ఉంది. వీళ్ళు కబ్జాలు చేశారు. ఎక్కడ పోయింది సార్? పొలం అక్కడే ఉంది కదా.
మరి కబ్జా చేసి మీరెందుకు చేస్తుంది గమ్మున?
నేను ఏం చేస్తాను సార్? వీళ్ళు ఇట్లా బెదిరిస్తుంటే ఇప్పుడు ఆయన నేను ఏం చెప్పాడు, మేము కాల్ చేసి బెదిరించామన్నాడు. మీరు ఆ మాట చూసారా? జేసీ ప్రభాకర్ రెడ్డిని మీసం మిలేసి మాట్లాడుతున్నాడు ఆయన. ఇంకా అలాంటి వ్యక్తులతో మేమేం మాట్లాడతాం చెప్పండి సార్.
సార్ మీరు సార్ మీరు ఇంతవరకు కలెక్టర్ గారు అతను కంప్లైంట్ ఇచ్చారా?
సార్ ఇక్కడి నుంచి ఇక్కడ దాకా మేము కోర్టుకు వెళ్తే లేట్ అవుతుంది, ఏదన్నా అందరూ కూర్చొని పెద్ద సమక్షంలో మాట్లాడుకుందాం అనే ఉద్దేశంతోనే ఇది జరిగింది సార్. కోర్టుకు వెళ్ళేపంటే ఎప్పుడో వెళ్ళేవాళ్ళం, కోర్టులో వెళ్తే సంవత్సరాలు తడిపి తడబడి లేట్ అవుతున్న ఉద్దేశంతో మేము ఈ ఈ ప్రాసెస్ లో ఏంటంటే ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఏదైనా చెప్తే పని అవుతుంది కదా అని చెప్పి అంత తప్పితే ఆ ప్రభాకర్ రెడ్డి సార్ ఒక్క మాట లేదు. ఆయన మీద చెప్పినవన్నీ పచ్చి అబద్ధాలు. ఆయన ఎక్కడన్నా ప్రతి ప్రతిదీ మీకు రికార్డ్ చేసి చూపించాడు కదా, అట్లాగే ఆయన అన్న మాట కానీ ఎక్కడ ఒక రికార్డు ఉంటే మా ఆస్తిని కానీ మొత్తం ఆయన చెప్పినట్టు ఏదైనా చేస్తుంది సార్.
అలాగా సార్, మీ ప్రాపర్టీ రెండు సంవత్సరాల నుంచి మీరు ఒక పోలీస్ దగ్గరికి కానీ ఒక జిల్లా కలెక్టర్ దగ్గరికి కానీ ఎందుకు మీరు ఫిర్యాదు చేయలేదు?
సార్ అక్కడ ప్రాపర్టీ అక్కడ
స్థలా నా స్థలాన్ని ఆక్రమించాడు ఈ సంవత్సరాలు చేస్తాడు, పదిహేను సంవత్సరాలు చేస్తాడు,
సార్ మాకు మాకు బాగా పంపిణీలు బాగా పంపిణీలు లేట్ అయింది సార్. మా ఆస్తి అక్కడే ఉంది కదా సార్.
వాడెవడు ఆక్రమించి ఆక్రమించుకుంటాడు కదా మరి
కరెక్టే సార్. ఇప్పుడు మా మేము పంచుకోవడం లేట్ అయితే వేరే వాళ్ళు తీసుకోమని ఏమన్నా చెప్పారా చెప్పండి సార్?
మరి ఆక్రమించి మాదంటున్నాడు కదా అతను. ఎందుకు మీరు ఇంతవరకు ఫిర్యాదు చేయలేదు కదా?
అదే సార్ ఇప్పుడు నేను కూడా అంటుంది అదే. అంటే ఆక్రమించినంత మాత్రం పొలం ఆయన అయిపోతుందా? ఆక్రమించినంత ఆయన అయిపోతున్నాడు సార్. ఆయన చూడండి, ఆయనకి రిజి ఆయనకి రిజిస్ట్రేషన్ ఎవరు చేశారు సార్? ఇది చూడండి, మీరు ఒకటే చూడండి. ఈ ఎకరం నూట నలభై ఎనిమిది సర్వే నెంబర్లో ఐదు ఎకరాల డెబ్బై ఆరు సెంట్లు ఎక్స్టెన్షన్ మొత్తం, మూడు ఎకరాల చిల్లర టీచర్స్ కాలనీకి ఉంది. ఒకటి ఎనభై సెంట్లు చూసుకోండి దీనిలో దగ్గరగా. కోర్టు చేసింది ఎకరం ఎనభై సెంట్లు కోర్టు చేసింది. మీకు కావాలంటే మా అందరికీ ఇస్తాం. ఇది కోర్టు ఆక్షన్లో వాడింది. ఇంకా ఆయనకి ఎక్కడ ఉంటుంది సార్? నూట నలభై ఎనిమిది ఒకటి, నూట నలభై ఎనిమిది రెండు, ఏం సార్ ఉన్నది ఐదు ఎకరాల డెబ్బై ఆరు సెంట్లు సార్. ఆయనలాగా మాట్లాడటం మాకు చేత కాదు. మేము ఎప్పుడన్నా బ్రాహ్మణులు ఏమన్నా రోడ్ల మీదకి వచ్చి మేము ఎప్పుడన్నా మాట్లాడండి సార్?
తర్వాత మధ్యలో నీలం నాగేంద్ర మాదంటూ మళ్ళీ మా
డిమాండ్ చెప్పండి,
నేను అవును సార్, మేము ఇప్పుడు ఏం జరిగింది, మా ప్రాపర్టీని వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటారు, మేము వాళ్ళతో మాట్లాడుతూనే ఉన్నాం అందరితో.
మీ ప్రాపర్టీ వీళ్ళు వాడు వాడు
వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటారు, మేము ఏం చేయాలి చెప్పండి? ఇప్పుడు ఇంకా అందుకు ఇన్ని సంవత్సరాలు మన దాకా ఖాళీగా ఉంది. ఇప్పుడు దాకా మా ఎట్లా ఎవరితో మాట్లాడి చేసుకున్నాం. అందులో మాకు మాకు కొంతమందికి అందరి డీలింగ్స్ కావాలా, ఒక ఇరవై మంది దాకా ఉన్నారు. ఆ ఇరవై మంది పొత్తు కుదుర్చుకోవడానికి కావట్లేదు. అందులో ఆ డీలే కారణంగా వీళ్ళు అవకాశం చేసుకొని ఇట్లా మా ప్రాపర్టీని కొట్టేద్దామంటే ఎంతవరకు న్యాయం చెప్పండి ఇది
కానీ డిమాండ్ సార్.
సార్? మేము చెప్పేదే సార్, నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మన ఒంగోలు ఎమ్మెల్యే జనార్దన్ గారికి, మన ఎస్పీ గారికి, నారా లోకేష్ గారికి తెలియజేయడం, మీకు న్యాయం ఏది అనిపిస్తే, ఏది న్యాయం అనిపిస్తే అది చేయండి. మాకు న్యాయం అనిపిస్తే మాకు చేయండి, వేరే వాళ్ళకి న్యాయం అనిపిస్తే వేరే చేయండి. మాకు కావాల్సింది న్యాయం సార్. చంద్రబాబు నాయుడు గారు దయచేసి, బ్రాహ్మణ కులంలో పుట్టిన వాళ్ళ మేము, మేము ఎవరి జోలికి వెళ్ళం. మా జోలికి వచ్చి మా ఆస్తుల్ని మేము వేరే వాళ్ళు లాక్కునే వాళ్ళే కానీ మీ ఆస్తుల్ని ఎవరిని లాక్కోవడం కానీ బలవంతం చేయడం కానీ మా బ్రాహ్మణ కులంలో ఎక్కడ లేదు. మీరు దయచేసి దయచేసి సార్, ఆయన ప్రెస్ మీట్ లో చెప్పాడు, ఏమని చెప్పాడు? కావాలంటే ప్రభాకర్ రెడ్డి దగ్గర, ప్రభా చంద్రబాబు నాయుడు గారి దగ్గర తీసుకెళ్లి జేసీ ప్రభాకర్ రెడ్డి గురించి చెబుతా అన్నాడు. సార్ చంద్రబాబు నాయుడు గారు, ఇతను పరమ ఫోర్ ట్వంటీ సార్. మీరు దయ ఉంచి డాక్యుమెంట్ అన్ని చూడండి, ప్రతి డిపార్ట్మెంట్ కూడా చూడండి, మీకు న్యాయం ఏదనిపిస్తే అది చేయండి. అంతేగాని మాట కారితో మాట కారితో గాని తప్పును ఒప్పు చేసి సార్, ఒక జేసీ ప్రభాకర్ రెడ్డి అనే అనే ఒక వ్యక్తి గురించి ఈయన మాట్లాడే అర్హతనే లేనే లేదు. మీసం మేలేసి చెబుతున్నాడు ఆయన. ఇంకా మాలాంటి వ్యక్తుల గురించి ఏం సార్? నా సార్ చంద్రబాబు నాయుడు గారు, ఇది మొత్తం అబద్ధం సార్. ప్రభాకర్ రెడ్డి మాకు ఏదో న్యాయం చేద్దామని మేము వెళ్ళి, ఆయన మాకు తెలిసిన వ్యక్తి కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళాం సార్. మీ దగ్గరికి కూడా మేము వద్దాం అనుకుంటున్నాం, మీలాంటి వాళ్ళు కలిస్తే కదా సార్. అందుకని మాకు ఆ చంద్రబాబు ప్రభాకర్ రెడ్డి గారు కలిశారు, ఆయన దగ్గరికి వెళ్ళాం సార్, ఇది మా పరిస్థితి అని చెప్పాం. ఆయన కూడా ఏమి అల్లా పాపం, ఆయన ఫోన్ చేసి చెప్పాడు, మీరు చూడండి ప్రెస్ మీట్ లో ఆరు నిమిషాలు నాతో బాగానే మాట్లాడాడు అన్నాడు. చెప్పిన తర్వాత ఆయన ఏమన్నాడు, తర్వాత వేరే కథగా చెప్పి నన్ను బెదిరించాడు, చంపుతాము, ఆ భూములు కబ్జాలంట. ఒంగోలులో ఆయన ఎన్ని భూములు కబ్జాలు చేశారు సార్? మా ఒక్క భూమి గురించి వాళ్ళు ఏం చెప్పాడంటే, అయ్యా వాళ్ళ భూమి మీరు కూర్చొని మాట్లాడుకోండి అయ్యా అని మాత్రమే చెప్పాడు. అంత చెప్పితే ఏమి ఇంకేం చెప్పలేదు. ఇన్ని ఎవిడెన్స్ చూపించిన వ్యక్తి, ఆయన కాల్ రికార్డు కూడా కూడా ప్రతి ఏది ఉండాలి కదా, ఆ ఎవిడెన్స్ ఏది చూపించినా సరే మేము ఆయన దేనికైనా మేము సిద్ధం సార్. దయచేసి.
ఒక్క నిమిషం మేడం.
పేరు చెప్పండి.
Okay madam.
నా పేరు సుమలత, సుదర్శనం గారి వైఫ్ని. మాకు ఇట్లా ప్రాపర్టీ ఉంది, మాది మాకు కావాలి అని చెప్పి నేను మేము న్యాయంగా పోరాడుతున్నాము. ఒంగోలు దామచర్ల ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ జనార్దన్ గారికి మేము ఎప్పుడు బయటకు వచ్చి మాట్లాడిన వాళ్ళం కాదు. మాకు ఈ ప్రెస్ మీటింగ్లు ఇవన్నీ అలవాటు లేవు. మాది మాకు ఇది న్యాయము, మేము న్యాయంగా పోరాడుతున్నాము, మాది మాకు ఇవ్వండి అని మేము అడుగుతున్నాము, అంతే, ఇంకంత మించి ఏం లేదు. ఎమ్మెల్యే జన దామచర్ల జనార్దన్ గారికి, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, మన సీఎం చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, హోమ్ మినిస్టర్ అనిత గారికి అందరికీ నమస్కారం చేస్తున్నాను. దయచేసి మమ్మల్ని కాపాడండి, రక్షించండి. మాకు ప్రాణహాని ఉంది. నిన్న వాట్సాప్ కాల్లో మీరు ఎక్కడుంటున్నారు, మీరు మీ ప్లేస్ ఏంటి, మీ ఇల్లు ఎక్కడా అని మాకు బెదిరింపు కాలు వచ్చింది. దయచేసి మీరు అందరూ కరుణించి కాపాడి మమ్మల్ని రక్షించాలి. పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా దయచేసి విన్నపం చేసుకుంటున్నాను. ఇది.